మనమొక ప్రయాణం చేద్దాం. ఇది మామూలు ప్రయాణం కాదు. కాలంలో వెనక్కి వెళ్లి సంపదకు సంబంధించిన కొన్ని ప్రాచీన రహస్యాలని తెలుసుకునే ప్రయాణం. మనం వెళ్లబోయేది వేల సంవత్సరాల క్రితం నాటి బాబిలోన్ నగరానికి. అక్కడే డబ్బుకు సంబంధించిన కొన్ని అద్భుతమైన సూత్రాలు మొదటిసారిగా పుట్టాయి. ఈ మొత్తం కథ ఒక ప్రశ్నతో మొదలవుతుంది. ప్రాచీన బాబిలోన్లో రథాలు చేసే ఒక ఆయన చాలా కష్టపడి పనిచేసేవాడు. అయినా తన పర్సు ఎప్పుడూ ఖాళీ. తన చుట్టూ ఉన్న సంపదను చూస్తూ, నాకు తినడానికి, బట్టలు వేసుకోవడానికి సరిపడా డబ్బులు దాటి ఒక్క రూపాయి కూడా ఎందుకు మిగలట్లేదు అని తనలో తానే మదనపడ్డాడు. ఆలోచిస్తే ఈరోజు మనలో చాలా మందికి ఇదే ప్రశ్న కదా. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయాలన్నింటికీ ఆధారం జార్జ్ ఎస్. క్లాసన్ రాసిన The Richest Man in Babylon అనే పుస్తకం. ఇది రాసి వందేళ్లు దాటినా సరే ఇందులో చెప్పిన చిన్న చిన్న కథలు డబ్బు సంపాదించే నియమాలని చాలా సింపుల్గా, పవర్ఫుల్గా మనకు వివరిస్తాయి. సరే, ఇప్పుడు మనం అసలు కథలోకి వెళ్దాం. బాబిలోన్లో బన్సీర్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. రథాలు తయారు చేయడంలో అతని తర్వాతే ఎవరైనా. అంత నైపుణ్యముంది. రోజంతా కష్టపడతాడు. కాని అతని పర్సు మాత్రం ఎప్పుడూ ఖాళీగానే ఉంటుంది. ఈ సమస్యతోనే మన కథ మొదలవుతుంది. ఆ రోజుల్లో బాబిలాన్ ఎలా ఉండేదంటే, ఒకవైపు చూస్తే కళ్ళు చెదిరే సంపద, మరోవైపు చూస్తే కటిక పేదరికం. ఇలాంటి పరిస్థితుల్లో బన్సీర్ తన బాధను తన స్నేహితుడైన కొబ్బీతో పంచుకున్నాడు. ఇద్దరూ కూర్చుని, మనం జీవితాంతం ఇంత కష్టపడుతున్నాం, కాని మనకేమీ మిగలట్లేదు, ఎందుకిలా అని తీవ్రంగా ఆలోచించడం మొదలుపెట్టారు. అప్పుడే వాళ్లకో ఆలోచనొచ్చింది. ఇలా బాధపడుతూ కూర్చుంటే లాభం లేదు, సంపద రహస్యమేంటో తెలుసుకోవాలి అని ఒక నిర్ణయానికొచ్చారు. వెంటనే వాళ్లకు తమ చిన్ననాటి స్నేహితుడు అర్ఖాద్ గుర్తొచ్చాడు. అర్ఖాద్ కూడా ఒకప్పుడు వాళ్లలాగే సామాన్యుడు, కాని ఇప్పుడు బాబిలోన్లోనే అత్యంత ధనవంతుడు. అతని దగ్గరికి వెళ్తే దారి దొరుకుతుందని బయల్దేరారు. ఇప్పుడు మనం కథలో చాలా కీలకమైన ఘట్టంలోకి వచ్చాం, అర్కాద్ కథలోకి. తను ఇంత సంపదను ఎలా సృష్టించగలిగాడు? దానికి పునాది అయిన ఆ మొదటి అతి ముఖ్యమైన రహస్యమేంటో ఇప్పుడు మనకు చెప్పబోతున్నాడు. తను యువకుడిగా ఉన్నప్పుడు జరిగిన ఒక సంఘటన గురించి అర్కాద్ చెప్పటం మొదలుపెట్టాడు. అతను అల్గామిష్ అనే ఒక వడ్డీ వ్యాపారి దగ్గర పనిచేసేవాడు. ఒకరోజు అర్కాద్ అల్గామిష్ దగ్గరికి వెళ్ళి, మీరు చాలా ధనవంతులు, నేను కూడా మీలా అవ్వాలంటే ఏం చెయ్యాలో ఒక్క రహస్యం చెప్పండి, దానికోసం నేను రాత్రంతా మీ పనిచేసి పెడతాను అనడిగాడు. ఆ ప్రశ్నకు అల్గామిష్ చెప్పిన సమాధానమే ఇది. ఇదే ఆ రహస్యం. నేను సంపాదించే ప్రతీ దానిలోనూ కొంత భాగం నాది, దాన్ని నేనే ఉంచుకోవాలి అని ఎప్పుడైతే నేను గట్టిగా నిర్ణయించుకున్నానో అప్పుడే నాకు సంపదకు దారి దొరికింది. చూట్టానికి చాలా సింపుల్గా ఉంది కదా, కానీ దీని వెనుక చాలా శక్తివంతమైన ఆలోచనుంది. ఈ సూత్రాన్ని ఇప్పటి భాషలో చెప్పాలంటే పే your self first అంటారు. అంటే జీతం రాగానే అద్దె, బిల్లులు, ఈఎంఐలు కట్టేయడానికి ముందు మన సంపాదనలోంచి కొంత భాగాన్ని తీసి మన కోసం, మన భవిష్యత్తు కోసం పక్కన పెట్టుకోవడం అనమాట. సరే, ఇప్పుడు అర్కాద్ చెప్పిన సంపద నిర్మాణ ప్రణాళికను చూద్దాం. దీన్నే ఆయన ఖాళీ పర్సును నింపడానికి ఏడు నివారణలు అని పిలిచాడు. ఇవి చాలా ప్రాక్టికల్ స్టెప్స్. మొదటి రెండు నివారణలు చాలా ముఖ్యమైనవి. ఇవి క్రమశిక్షణకు సంబంధించినవి. మొదటిది, పర్సు నింపడం మొదలుపెట్టాలి. రెండోది, వచ్చే డబ్బును ఎలా పడితే అలా ఖర్చు చెయ్యకుండా ఖర్చులను అదుపులో పెట్టుకోవాలి. మొదటి నివారణ చాలా సింపుల్. మీరు ఎంత సంపాదించినా, పది రూపాయలైనా పది లక్షలైనా, అందులో కనీసం పదో వంతు తీసి పక్కన పెట్టాలి. అది మీ డబ్బు, దాన్ని ఖర్చు పెట్టకూడదు. ఈ చిన్న అలవాటే భవిష్యత్తులో పెద్ద సంపదకు పునాది వేస్తుంది. ఇక రెండో నివారణ వెనక ఉన్న లాజిక్ ఇదే. మన జీతం పెరిగే కొద్దీ మన ఖర్చులు కూడా ఆటోమేటిక్గా పెరిగిపోతాయి. ఇది చాలా అవసరం అని మనం అనుకునే ఖర్చులు మన ఆదాయానికి సమానంగా పెరిగిపోతాయి. అందుకే ఒక బడ్జెట్ వేసుకుని ఏది అవసరమో ఏది కోడికో తేల్చుకుని ఖర్చులను నియంత్రించుకోవాలి. సరే, డబ్బులు దాచడం మొదలుపెట్టాం. ఇది మొదటి అడుగు మాత్రమే. ఇప్పుడు ఆ దాచిన డబ్బును ఎలా పెంచాలి? తెలివైన పెట్టుబడుల ద్వారా దాన్ని రెట్టింపు చేయడమెలాగో చూద్దాం. చక్రవడ్డీ అంటే కాంపౌండింగ్ అనే కాన్సెప్ట్ని ఇంతకంటే అద్భుతంగా ఎవ్వరూ చెప్పలేరేమో. అర్కాదేమంటున్నాడంటే, మనం దాచిన ప్రతి రూపాయి మనకోసం పనిచేసే ఒక సైనికుడులాంటిది. ఆ సైనికుడు సంపాదించే డబ్బు వాడి పిల్లలు, వాళ్లు కూడా మనకోసం పనిచేస్తారు. అలా మన డబ్బు సైన్యం పెరుగుతూనే ఉంటుంది. మిగిలిన నివారణలు మన సంపదను కాపాడటం, ఇంకా పెంచడం మీద ఫోకస్ చేస్తాయి. మొదటిది, మీ డబ్బును నష్టపోకుండా చూసుకోండి. అంటే తెలిసిన వారి సలహాతో సురక్షితమైన చోట పెట్టుబడి పెట్టండి. రెండోది, మీ ఇంటిని లాభదాయకమైన పెట్టుబడిగా మార్చుకోండి. అద్దె కట్టే బదులు సొంత ఇంటికి లోన్ కడితే అది మీ ఆస్తి అవుతుంది. మూడోది, భవిష్యత్తు కోసం ఇప్పటినుంచే ప్లాన్ చేసుకోండి. రిటైర్మెంట్ లేదా అనుకోని ఆపదల కోసం సిద్ధంగా ఉండండి. ఇక ఆఖరిది, అన్నిటికంటే ముఖ్యమైనది, మీ సంపాదించే సామర్థ్యాన్ని పెంచుకుంటూ ఉండండి. కొత్త స్కిల్స్ నేర్చుకుంటే మీ విలువ పెరుగుతుంది, మీ ఆదాయం కూడా పెరుగుతుంది. ఇప్పటిదాకా మనం నియమాల గురించి మాట్లాడాం. కానీ ఈ నియమాలని పాటించాలంటే మన మైండ్ సెట్ కూడా సరిగ్గా ఉండాలి. ఇక్కడే మనం అదృష్టం అనేదాని అసలు రహస్యాన్ని తెలుసుకోబోతున్నాం. ఈ ప్రశ్నతో మనం డబ్బు సంపాదన నియమాల నుండి దాని వెనుకున్న ఫిలాసఫీ వైపు వెళ్తున్నాం. అసలు గుడ్ లక్ అంటే ఏంటి? అది నిజంగా ఉందా?
తేడా చాలా సింపుల్. కొంతమంది అదృష్టం కోసం ఎదురుచూస్తూ కూర్చుంటారు. మరికొంతమంది వచ్చిన అవకాశాన్ని చురుగ్గా అందిపుచ్చుకుంటారు. ఒకరు సంకోచిస్తే మరొకరు పని మొదలుపెడతారు. ఒకరు వాయిదా వేస్తే మరొకరు సిద్ధంగా ఉంటారు. నిజానికి అదృష్టమనేది ఏదో అనుకోకుండా జరిగేది కాదు. సరైన తయారీకి అవకాశం తోడైనప్పుడే అదృష్టం మన తలుపు తడుతుంది. చివరగా ఈ పుస్తకం మనకిచ్చే అత్యంత శక్తివంతమైన సందేశం ఇదే. అదృష్టదేవత ఎప్పుడూ యాక్షన్ తీసుకునేవాళ్లవైపే ఉంటుంది, చూస్తూ కూర్చునేవాళ్లవైపు కాదు. సంపదకు సంబంధించిన దారి ఇప్పుడు మనకు తెలిసింది. మరి ఆ దారిలో మొదటి అడుగు వేయడానికి మనం సిద్ధంగా ఉన్నామా?